హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, ముఖ్యమంత్రి దారుణ హత్య అండి, దుఃఖంలో పార్టీ నేతలు. సో ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అనేవి మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. కేజ్రీవాల్ని చంపేందుకు జైల్లో అయితే కుట్ర అండి. సో ఢిల్లీ మంత్రి కేజ్రీవాల్ని చంపడానికి కుట్ర జరుగుతోంది అని సౌరభ్ భరద్వాజ్ అన్నారండి. సో ఆయన ఆరోగ్యం దెబ్బతినేలా సకాలంలో మందులు ఇవ్వకుండా కేంద్రం అయితే ఆలోచిస్తున్నైతే ఆయన ఫైర్ అయ్యారు. కొన్ని నెలల తర్వాత కేజ్రీవాల్ జైలు నుంచి బయటికి వచ్చాక కాలేయం, ఊపిరితిత్తులు లేదంటే గుండె చికిత్స పొందుతూ క్రమంగా మరణించే ఛాన్స్ ఉందని కూడా ఆయన తెలిపారు. కేజ్రీవాల్కి ఇన్సులిన్ అవసరమైతే ఇన్సులిన్ ఇవ్వాల్సిందేనని అయితే మేము కోరుకుంటున్నాము అని ఢిల్లీ మంత్రి అన్నారు. జైల్లో ఉన్న కేజ్రీవాల్ బ్లడ్ షుగర్ రీడింగ్ని ఉద్దేశించి ఈ కామెంట్లు చేశారు. ఇన్సులిన్ ఇవ్వనందుకు తీహార్ జైలు అధికారులపై మండిపడ్డారు. అలానే ఢిల్లీ ఎల్జీపై అయితే ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. ఇక చాలా ఏళ్ల నుంచి డయాబెటీస్తో బాధపడుతున్నారు ఆయన అని ఒకసారి గుర్తు చేశారు. తన పర్సనల్ డాక్టర్ని కలవడానికి కూడా అనుమతిని ఇవ్వాలని ఢిల్లీ కోర్టును ఆశ్రయించడం జరిగింది. మరి చూడాలండి కేజ్రీవాల్ గారి పరిస్థితి ఏమిటి అనేది.